పట్టభద్రుల ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ భారీ మెజారిటీతో విజయం సాధిస్తారు అని టీడీపీ నేత ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు అన్నారు.
ఏపీ అభివృద్ధి పూర్తి స్థాయిలో జరగాలంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఘన విజయం సాధించాలని గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు నాగార్జున సాగర్ ఎడమకాలువ ప్రాజెక్ట్ చైర్మన్ గన్నవరం నియోజకవర్గ TDP poll management coordinator Alla Venkata Gopalakrishnarao పేర్కొన్నారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు ఆదేశాల మేరకు హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్డులోని టీడీపీ నేత ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు నివాసంలో పోలింగ్ బూత్ ఇన్ఛార్జీలు కూటమి ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, గన్నవరం నియోజకవర్గ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పర్యవేక్షకులు కోట వీరబాబు, రాష్ట్ర టీడీపీ నాయకులు గన్నవరం నియోజకవర్గ పరిశీలకులు వడ్రాణం హరిబాబు నాయుడు, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి చిరుమామిళ్ల సూర్యం, రాష్ట్ర టీడీపీ నాయకులు గుండపనేని ఉమా వరప్రసాద్, వేములపల్లి శ్రీనివాసరావు, వేగిరెడ్డి పాపారావు, యనమదల వెంకయ్యరావు తదితరులు ప్రసంగించి ఆలపాటికి విజయానికి క్షేత్రస్థాయిలో అనుసరించాల్సిన వ్యవహారాలపై చర్చించారు.
గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు సూచనల మేరకు ఈరోజు ఇప్పుడు మనకి మా ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలకు సంబంధించి మళ్ళీ ఎమ్మెల్సీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో మన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు నియోజకవర్గాల వారీగా పరిశీలకులు పంపడం జరిగింది. దాంట్లో మనకి ఈరోజు ముఖ్య అతిథిగా మన నాగార్జున సాగర్ ఎడమకాల ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ పెద్దలు రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి కోట వీరబాబు గారు మనకి పరిశీలకులుగా రావడం జరిగింది. అట్లాగే వేదికను అలంకరించిన మన సీనియర్ నాయకులు గుండపనేని ఉమాప్రసాద్ గారు, అట్లూరు శ్రీనివాస్ గారు, చిన్నా లక్ష్మీనారాయణ గారు, మన వేములపల్లి శ్రీనివాస్ గారు, పాపారావు గారు, వెంకరావు గారు, అందరికీ నమస్కారం. ముఖ్యంగా చాలా కీలకమైన ఎలక్షన్ ఇది. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి డైరెక్ట్ ఎలక్షన్ మనం ఏదైనా కానీ ఏంటంటే ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు కృష్ణా జిల్లాలకు సంబంధించి 33 నియోజకవర్గాలకు సంబంధించిన ఎలక్షన్ 3,40,000 ఓట్లకు సంబంధించి మన నియోజకవర్గంలో 12,000 13,000 దగ్గర ఉంటే 2,600 మన మండలంలోకి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే చాలా ఇది క్రూషియల్ ఎలక్షన్ కూడా ఒక రకంగా, ఎందుకంటే మనం గట్టి పోటీ ఉందనే దీన్ని ఫేస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మన మీద ప్రత్యర్థి యూటీఎఫ్ సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్సీ మనం కేఎస్ లక్ష్మణరావు పోటీ చేస్తా ఉన్నారు. అందుకంటే మనం చాలా టైట్ ఎలక్షన్ అనే ముందుకెళ్లాల. మనం గెలుపు అనేది డౌట్ లేదు, కానీ చేయటం మనం గట్టిగా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళకుండే సమస్య, వాళ్ళకుండే అడ్వాంటేజ్ వాళ్ళకుంటాయి, యూనియన్లు ఉంటాయి. ఏదున్నా మనం అధికార పార్టీ తరపున ఇవాళ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి కాబట్టి కూటమి అభ్యర్థికి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి గెలవాల. అపోజిషన్ లోనే ఉత్తరాంధ్ర గాని, ఈ ప్రకాశం జిల్లాది గాని, కడపది గాని మనం గెలిచాం. ఇది ఎట్టి పరిస్థితిలో కూడా దీనికి కీలకమైన ఎలక్షన్ ఏంటంటే మనం ఇప్పుడు ముఖ్యంగా ఇది తీసుకొచ్చారు పాంప్లెట్, ఇవాళ ఇది రిలీజ్ చేస్తాం. ముఖ్యంగా దీన్ని ఎవరైతే ఉన్నారో ఈ 2,600 ఓట్లు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఓట్లని మన మండలంలో స్ప్లిట్ అప్ చేసి మన ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి గ్రామాల వారీగా కూడా లిస్టు మొన్న ఇచ్చారు. ఏది నియోజకవర్గ స్థాయి మీటింగ్ లో మళ్లీ తీసుకుని మన మండల పార్టీ తరఫున మీ అందరికి ఇవ్వడం జరుగుద్ది. ముఖ్యంగా ఆ ఊళ్ళో 80 ఉన్నా, 90 ఉన్నా, 20 ఉన్నా, 150 ఉన్నా, 200 ఉన్నా గ్రామాన్ని బట్టి మీరు చూసి వాళ్ళని ఐడెంటిఫై చేసి మీకు ఈ పాంప్లెట్ ఇచ్చి మీకు ఓటు ఉంది, మీరు ఎట్టి పరిస్థితుల్లో 27వ తారీఖు ఉదయం బాపులపాడు జడ్పీ హై స్కూల్లో పోలింగ్ అని చెప్పాల్సిన అవసరం ఉంది. రెండోది 26వ తారీఖు ఫిబ్రవరి 20వ తారీఖు రాత్రికే ఓటర్ అనేవాళ్ళు వచ్చే ఏర్పాటు చేసుకోవాలి. మనం చాలా మంది ఆధార్ కార్డులు ఇక్కడ, ఓట్లు ఇక్కడే ఉండి సాఫ్ట్వేర్ పరంగానో, వృత్తి పరంగానో, వ్యాపార పరంగానో హైదరాబాద్, బెంగళూరు, మద్రాస్, చెన్నై అక్కడక్కడ చేస్తా ఉన్నారు. అవుట్ ఆఫ్ the cities లో, అవుట్ ఆఫ్ ఏపీలో, తెలంగాణలో వాళ్ళందరినీ కూడా మనం ముందుగానే అలర్ట్ చేసి 100% పోలింగ్ చేపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోలింగ్ is more important. ఎందుకంటే మనం క్లోజ్ గా, నేను 3 ఎలక్షన్లు క్లోజ్ గా చూసా. ఒకటి చిగురుపాటి వరప్రసాద్ గారి ఎలక్షన్, ఆ రోజు నేను ఇక్కడ ఎలక్షన్ ఏజెంట్ గా ఉన్నా, కౌంటింగ్ ఏజెంట్ గా ఉన్నా. ఆ రోజు అది గెలిచాం. 3 రోజులు 4 రోజులు కౌంటింగ్ అయినా కానీ రిజల్ట్ రాదు దీనికి. అదొకటి. నెక్స్ట్ ఒకసారి అప్పుడున్న పరిస్థితిలో ఒకసారి ఓడిపోయాం. ఇంకోసారి అసలు మనం పోటీ చేయలే. ఏది విధాన నిర్ణయంలో భాగంగా మనం పోటీ చేయలే. మనం అపోజిషన్ లో ఉన్నప్పుడు అనుకుంటా. సరే, మళ్ళీ ఇప్పుడు రూలింగ్ లోకి వచ్చాం కాబట్టి ఏ పరిస్థితిలో దీన్ని అత్యధిక మెజార్టీతో తీసుకురావాలి. మన నియోజకవర్గంలో, మన మండలంలో మెజారిటీ, ఎక్కువ మెజారిటీ తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఇది ఎందుకంటే ఈ ఎలక్షన్ లో ఇది ఒక డిఫరెంట్ ఎలక్షన్. స్వస్తిక్ ముద్ర కాదు, లేకపోతే ఇంకోటి కాదు, బటన్ నొక్కటం కాదు, మాన్యువల్ బ్యాలెట్. ఎంతమంది అయితే నిలబడతారో వాళ్ళకి గల్లు కేటాయించి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఆ అక్షరంలో ఎంత వస్తుందో మనకు తెలియదు. 5 వచ్చినా, 6 వచ్చినా, 3 వచ్చినా దాని పక్కన ఒక ఖాళీ గడి మాత్రమే మనకిస్తారు. ఇచ్చినప్పుడు ఆ పేరు ఉంటుందండి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అని తెలుగులో ఇంగ్లీష్ లో రెండు పేర్లు ఉంటాయి ప్రతి గడిలోను. ఆ గడి తిన్నగా అక్కడ బ్యాలెట్ మనకి ఇష్యూ చేసినాక లోపలికి వెళ్ళాక ప్రభుత్వం వారిచ్చిన బ్లూ స్కెచ్ పెన్ మాత్రమే వాడాలి. Other than blue sketch pen మన జేబులో పెన్ను ఉందని ఏ పెట్టినా ఇన్వాలిడ్ అయిపోద్ది. అది ఆ గడికి ఎదురుగా 1 అని నెంబర్ వేయాలి. 1 అంకె, మనం రోమన్ అంకె అంటాం, మామూలు ఆల్ఫాబెట్ అంకె 1 అనేది ఒక్కటే వేయాలి, ఇంకేమి వేయకూడదు. రెండో ప్రాధాన్యత, మూడో ప్రాధాన్యత దానికి వెళ్ళి ఇన్వాలిడ్ అయ్యే ప్రమాణం ఉంది కాబట్టి మనకు సింగిల్ ఓటే ఒకటే వేయాలా. ఇంకోటి ముఖ్యంగా టీచర్స్ కానీ, ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, మన ఇంట్లో ఉన్న మన లేడీస్ కానీ, వాళ్ళు 10th class certificate ప్రకారం వాళ్ళ నాన్నగారి ఇంటి పేరు వచ్చింది ఓట్లో, అది గమనించాలా. గబుక్కుని కంగారు పడకుండా ఓటు లేదు అనుకోమాకండి. ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది, మా ఎక్స్ సర్పంచ్ మా వైఫ్ the Koganti Manikrishna, wife of Alla Venkata Gopalakrishnarao అని ఉంటది అంతే. అది మీరు చూసుకుని అది ఎవరైతే ఉన్నారో ఐడెంటిఫై చేసి చెప్పాలా. ఆ లేడీస్ ఎవరైతే ఉన్నారో, టీచర్స్ కానీ లేకపోతే హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో అది చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా 27వ తారీఖు ఉదయం కంపల్సరీ ఐడి కార్డు మనం ఇచ్చిన స్లిప్ తీసుకుని వెళ్ళాల. మళ్ళీ మనం ఫాలో అప్ చేస్తాం మన రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ ఉంటే మనం వెహికల్స్ పెడదాం, వెహికల్స్ పెట్టి బాపులపాడు హై స్కూల్ కి ఫాలో అప్ చేద్దాం. లేకపోతే ఇండివిజువల్ గా వచ్చేవాళ్ళు వచ్చేస్తారు, అవన్నీ చేద్దాం ఫాలో అప్. మనం టెంట్ వేస్తాం, అవన్నీ చేస్తాం. ఏది ఏమైనా దీన్ని సీరియస్ గా తీసుకుని ఏదో ఇప్పుడు మిగిలిన మండలాల్లో మెజార్టీ వచ్చేస్తుంది మిగిలిన నియోజకవర్గాల్లోని కాకుండా బాపులపాడు మండలంలో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి మన కూటమి తరఫున మన వెంకట్రావు గారి ద్వారా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మంచి మెజార్టీ ఇవ్వమని చెప్పి మీకు కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇది ఒక సంకేతం ఇవ్వాలి మనం. రేపు ఇది అవగానే మళ్ళీ ఇంకో సంవత్సరంలో సర్పంచ్ ఎలక్షన్లో, ఇంకో సంవత్సరంలో ఎంపీటీసీ ఎలక్షన్లో, ఇంకొక 6 నెలల్లో ఏదో బ్యాంకు ఏదో రాబోతా ఉన్నాయి. సరే, ఇవన్నీ వీటన్నిటికీ కూడా ఇది నాంది కావాలి. దీనికి మీరందరూ కూడా సమాయత్తమై మీరు ఏ డౌట్ ఉన్నా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ముందు లిస్టు తీసుకుని గ్రామాల వారీగా ఐడెంటిఫై చేసి ఓటర్ల ఇంటికెళ్లి ఈ పాంప్లెట్ ఇచ్చి మీకు ఓటు ఉందమ్మా, 27 ఫిబ్రవరిని పోలింగు ఉదయం 8 గంటలండి, 7 8 7 ఉదయం 8 గంటలకల్లా బాపులపాడు జడ్పీ హై స్కూల్లో 3 బూతులు, 3 బూతులే కదా, 3 బూతులు కేటాయించారు సీరియల్ బట్టి. బాపులపాడు జడ్పీ హై స్కూల్ కి ఉదయం 8 గంటలకల్లా తీసుకురావాల్సిన అవసరం ఉంది ఓటర్లు. మనం ఒకేసారి polling station ZP high school Bapulapadu entire మండలంలో ఉన్న 27 గ్రామాలకు సంబంధించిన ఓటర్లకి దాన్ని మీరందరూ కూడా దాన్ని సమాయత్తం అవ్వాలని కోరుకుంటా ఉన్నా. దీనికి మీరు ఏమి కావాలన్నా తీసుకుని ఫాలో అప్ చేసి, ఆల్రెడీ ఇవాళ 6వ తారీఖు వచ్చాం, ఇంకొక 24 రోజులు 23 రోజులు మాత్రమే ఉంది, 20 రోజులు మాత్రమే ఉంది, సారీ 20 రోజులు మాత్రమే ఉంది ఇంకా. సరే, ముందుకెళ్లాలని కోరుకుంటా ఉన్నా.